హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఫాలు కింద వైపు స్టిచ్ చేశాను ముందు వై ముందు వీడియోలో. ఇప్పుడు వచ్చేసి పై వైపు స్టిచ్ చేసుకుంటున్నాను. కింద ఒక హాఫ్ ఇంచి ఫోల్డ్ చేసుకొని నేనైతే స్టిచ్చింగ్ మనం ఫాల్ కటింగ్ చేసాం కదా, పైన కింద అయితే నేను ముందుగా మడత పెట్టి కుట్టుకోలేదు. కొత్త వారైతే మాత్రం ఖచ్చితంగా మడత పెట్టి కుట్టుకోండి. మనకి కొంచెం ఆ ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం మనం ఒకేసారి డైరెక్ట్గా ఇప్పుడు ఫోల్డ్ చేసుకొని అదే మడత పెట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేనైతే ఫస్ట్ మడత పెట్టుకోలేదు. ఇట్లా ఏడన్నా కొంచెం క్రాస్ వస్తే మాత్రం చిన్న చిన్న కుచ్చులు అయితే పెట్టుకోండి. చిన్న కుచ్చి ఒకటి పెట్టేసుకుంటే ఆ క్రాస్ అనేది అక్కడ ఆగిపోయిద్ది. ఇవి మనం కొనుక్కొచ్చిన ఫాల్ కాదు, నేను కటింగ్ చేసుకున్నాను. నా వీడియోస్ అన్నీ ఫాలో అయితే మీకు అర్థమైద్ది. మొత్తం లెహంగా మొత్తం స్టిచ్చింగ్ అంతా ఒకే వీడియోలో పెడదాం అనుకున్నా, కానీ నాకు ఎడిటింగ్కి వాటికి టైం లేక ఇట్లా అయితే సెట్ చేస్తున్నా. అదొకటి నేను మొత్తం వీడియో తీసుకుందాం అనుకుంటే పిల్లలు ఫోను సెలవులు కదా, కొంచెం ఫోన్ అన్నీ తీసుకోవడానికి టైమింగ్ కుదరట్లేదనమాట. మీకు కావాలంటే నెక్స్ట్ కామెంట్ చేస్తే నేను నెక్స్ట్ లెహంగా స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు ఫుల్ వీడియో అయితే తీసి పెడతానమాట, ట్రై చేస్తాను. ఇప్పుడైతే మాత్రం ఫాలు స్టిచ్ చేస్తున్నాను కదా, ఒక సైడ్ అయిపోయింది, ఇంకొక సైడ్ అయితే మాత్రం స్టిచ్చింగ్ చేస్తున్నాను. చూసారు కదా, పెద్ద ఫాలు. ఈ ఫాలు ఎంత వెడల్పు ఉందో అంత ఫాలు స్టిచ్ చేయమన్నారు. ఎంత నీట్గా వస్తుందో ఫాలు స్టిచ్ చేయడం కూడా. చిన్న ఫాలు కుట్టడం ఈజీయే, పెద్ద ఫాలు వచ్చేసరికి కొంచెం మనం జాగ్రత్తగానే స్టిచ్ చేయాలి. ఫాల్ స్టిచ్చింగ్ చేయటం అయితే అయిపోయింది మొత్తం. మొత్తం ఇది వచ్చేసి నాలుగున్నర మీటర్ అనమాట శారీ లెంత్ వచ్చేసి. ఎందుకంటే మనం పళ్ళు తీసేసాం, బ్లౌజ్ పీస్ తీసేసాం, మధ్యలో శారీ వరకే నాలుగున్నర మీటర్ ఉంది. నాలుగున్నర మీటర్కి ఫాల్ అయితే స్టిచ్ చేసేసాను. లైనింగ్ అయితే నేను అంబ్రెల్లా కటింగ్ చేసుకున్న నాలుగు మీటర్లు ఇచ్చారనమాట వాళ్ళు లైనింగు. ఎందుకంటే మనకి లంగా ఎంత ఫ్రిల్ ఉందో సేమ్ అదే ఫ్రిల్ కావాలని చెప్పారు. ఆ నాలుగున్నర మీటరు నేను హాఫ్ అంబ్రెల్లా కటింగ్ అయితే చేశాను. కటింగ్ కూడా నేను పెట్టాను అనమాట. ముందు వీడియోస్ ఫాలో అయితే ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. ఇక్కడ మనకి అంబ్రెల్లా కటింగ్ అప్పుడు కింద క్లాత్ అయితే తగ్గిందనమాట. దానికి క్లాత్ అతుకైతే వేసుకుంటున్నాను. కటింగ్ చేసేటప్పుడే కట్ చేసుకున్నాం అనమాట. మనకు అది ఎంత తగ్గిందో దాని ప్రకారం మిగిలిన ఈ క్లాత్ కూడా ఎక్కువ మిగలే. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా, కుడుతున్నాను కదా, అంతవరకే మిగిలింది. దాన్ని కింద అయితే వేసేసాను. నడుము పట్టికి అయితే ఒక పైన నడుము దగ్గర వచ్చింది కదా, దాన్ని నాలుగైదు పీసులుగా కట్ చేసి నడుము పట్టి అతుకులేసి మరీ స్టిచ్చింగ్ చేశాను. నేను అస్సలు క్లాత్ అనేది వేస్ట్ కానివ్వను. అలాగే ఏదన్నా కొంచెం కస్టమర్స్ అయినా మన అయినా అతుకులేసి అయినా జాగ్రత్తగా నీట్గా స్టిచ్ చేయడానికి ట్రై చేస్తానన్నమాట. ఇక్కడ సెంటర్లో ఒక గుర్తు అయితే పెట్టుకుంటున్నాను. అవి కరెక్ట్గా స్టిచ్ చేయాలి కదా, మనకి క ఖర్చుల వైపు వచ్చినట్టయితే మనం ఎంత పర్ఫెక్ట్గా పెట్టుకోవసరం లేదు. ఇటు సైడ్ కాబట్టి ఇక చూడండి, పైనుంచి ఇలా పెట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. కొలుసుకోవాలన్నమాట మన మనం కట్ చేసింది కరెక్ట్గా ఎక్కడ దాకా వచ్చింది అని చెప్పేసి. ఇంతే ఉంది క్లాత్ అనమాట మనకి అతికేయడానికి, ఎక్స్ట్రా క్లాత్ ఏం లేదు. నేను కింద క్రాస్ కూడా ఏం తీయలేదు, మనం ఇక్కడ క్రాస్ కట్ చేసింది సేమ్ అంతే ఉంచేసాను, కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇంత కటాకటీగా క్లాత్ సరిపోవటం కూడా ఇది నాకు ఫస్ట్ టైం అనే చెప్పాలా. ఎందుకంటే మనకి క్లాత్ అనేది ఒక శారీ తీసుకుంటాం, లేదంటే ఒక టూ మీటర్స్ తీసుకుని దాన్ని అంబ్రెల్లా కటింగ్ కాకుండా క్రాస్ కటింగ్ లాగా చేస్తానన్నమాట. వీళ్ళైతే ఇంకా ఫోర్ మీటర్స్ తీసుకొచ్చారు కాబట్టి వీళ్ళని ఖచ్చితంగా అంబ్రెల్లా కటింగే కట్ చేయాల్సి వచ్చింది. పైనుంచి ఇంకో స్టిచ్ చేసుకుంటున్నాను. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా స్టిచ్చింగ్ అనేది నీట్గా ఉండటానికి ఇట్లా ఎక్స్ట్రా స్టిచ్ అయితే వేసుకోవాలి. లోపల నుంచి వేసుకుంటే మనకు అంత నీట్ అనిపించదు. డబల్ స్టిచ్ చేసేటప్పుడు పైనుంచి వేసుకుంటేనే చూడ్డానికి కూడా లుక్ బాగుండిద్ది అనమాట. మనకి అతికేసినట్టు కూడా అనిపించదు, అది పెద్దగా కనిపించదు అనమాట. ఇంకోవైపు అది ఓపెన్ వచ్చింది, మధ్యలో మనం కుట్టేసుకున్నాం కదా, ఇదైతే ఓపెన్ అయితే ఏం రాలేదు. ఎందుకంటే మనం ఫో నాలుగు ఫోల్డ్స్ వేసుకుంటాం కదా, నాలుగు మడతలు, వాటిల్ని ఇట్లా కట్ చేసుకుంటే రెండు రెండు పీసులు అయితే వచ్చినాయి. మూడు పీసులు, రెండు పీసులు అక్కడ స్టిచ్ చేసాను, ఇది ఇంకో పీసు. ఇది కూడా ఒకసారి ఆ చివరి నుంచి చూసుకొని కుట్టుకొచ్చుకోవాలి జాగ్రత్తగా. స్టిచ్చింగ్ చేసేటప్పుడు అవి ఎక్స్ట్రా అంటే కొంచెం అటుకి ఇటుకి పోయినా కూడా మనకి స్టిచ్చింగ్ అనేది తేడా వస్తుంది అనమాట. ఇది కూడా సేమ్ అంతే, కింద లోపల నుంచి ఒక స్టిచ్ చేసాం కదా, మళ్ళీ పైనుంచి ఇంకో స్టిచ్ చేయాలి. ఇది కూడా చూసారా, మనం కట్ చేసిన కాడికి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు పైనుంచి ఇంకో స్టిచ్ చేసుకోవాలి. ఈ స్టిచ్ చేసుకున్నాక మనం కింద మళ్ళీ ఇవి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. కింద మడత పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. మీరైతే ఈ లెహంగా ఫ్రాక్కి ఎంత తీసుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. లెహంగా కానీ బ్లౌజ్ కూడా, బ్లౌజు స్టిచ్చింగ్ కటింగ్ అవి కూడా నేను పోస్ట్ చేస్తాను. ఇంకా కటింగ్ అయితే చేయలేదు. కట్ చేస్తే లెహంగాస్ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి. రెండో లెహంగా జాయిన్ చేసేస్తే సరిపోయింది, అంతా ఫినిష్ అయిపోయింది. అది కూడా నేను కుచ్చులు కుట్టాను వీటికి, అది ఆ వీడియో కూడా ఒకటి పెడతాను అనమాట. ఇప్పుడు ఇది కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకొని ఈ సైడు మనకి కట్ చేసేటప్పుడు నేను ఓపెన్ చేయలేదు, ఇప్పుడు కొంచెం ఓపెన్ చేసేసి స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. తిరగా బాల్లా చూసుకోవాలండి. మళ్ళీ అటు తిప్పేసి కుట్టుకున్నారంటే ఓడ తీసుకోవాల్సి వచ్చింది. ఇట్లా ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోండి. ఎక్కువ ఎక్కువ లా లాగి స్టిచ్చింగ్ చేయమాకండి. లాగి స్టిచ్ చేశారంటే మనకి క్లాత్ అనేది సాగిపోయిద్ది, క్రాస్ కటింగ్ కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి మడత కూడా కొంచెం కొంచెం అయితేనే మీకు మడత కరెక్ట్గా వచ్చింది అనమాట. లేదంటే ఎక్కువ అయితే క్రాస్ కటింగ్ కాబట్టి ఇబ్బంది పడతారు. మనకు అందుకే బయట ఎక్కువ మనకు జిగ్జాక్ ఇస్తాం. ఇంకా చూడండి ఎంత నీట్గా స్టిచ్ చేశాను. ఇది పైదైతే ఇలా లోపలకు ఉండే లైనింగ్ కాబట్టి నేను ఒకటే స్టిచ్ చేశాను. మా మామూలుగా అంబ్రెల్లా ఫ్రాక్కి వాటికైతే డబుల్ స్టిచ్ పైన కనిపించేది ఒరిజినల్ క్లాత్కి అయితే. ఇప్పుడు దీనికి కుచ్చు పెట్టుకోవాలి. కుచ్చు పెట్టుకోవడానికి అయితే ఫస్ట్ మనం అంచులు లంగాకి సైడు బొందులు కట్టుకుంటాం కదా, ఆ తాడు కట్టే దగ్గర ఓపెన్స్ వస్తాయి కాబట్టి అక్కడ కొంచెం ఇట్లా మడతేసుకొని ఒక ఐదు ఆరు అంగుళాలు అట్లా మడతేసుకొని కుట్టుకున్నామంటే సరిపోయిద్ది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టయితే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఇంకా ఇప్పుడైతే మాత్రం ఈ లెహంగాకి వన్ అంగుళం అంగుళంకి మార్క్ పెట్టేసుకోవాలన్నమాట. కుచ్చు పెట్టుకోవాలి కదా వన్ ఇంచ్కి. మనకి వాళ్ళ నడుము ఎంత ఉందో చూసుకొని అక్కడ టూ ఇంచెస్ ఫోల్డ్ చేయాలా వన్ ఇంచ్ ఫోల్డ్ చేయాలా అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి వన్ ఇంచ్కి మార్క్ పెట్టేసుకుంటున్నాను. ఇలాగా పెట్టుకొని వన్ ఇంచ్ మార్క్ పెట్టేసుకున్న కాంచి మళ్ళీ ఒక మార్క్ అయితే లోపలికి వెళ్ళిపోవాలి వన్ ఇంచు. మనకి నడుములు పట్టి కూడా ఒక్కొక్కటి పెద్ద నడుము ఒక్కొక్కటి చిన్న నడుము అట్లా ఉండిద్ది కదా, ఎక్కువ సైజు పెద్ద సైజు చిన్న సైజు అన్నట్టు. ఇదైతే మాత్రం ఇప్పుడు నేను స్టిచ్ చేసేది పెద్ద సైజుది. నెక్స్ట్ రెండోది అయితే చిన్న సైజు అనమాట. అది పొడుగు ఎక్కువ, నడుము లూజ్ తక్కువ. ఇంట్లో కొంచెం లూజ్ అయినా పర్లేదు, టైట్ అవ్వకుండా చూసుకోవాలి. ఎందుకంటే లూజ్ అయిందంటే మనం బొంది ఎక్కించుకుంటాం కాబట్టి వీటికి జిప్పులు కానీ ఉక్సులు కానీ కాదు, బొంది లంగా బొందులాగా ఎక్కించుకోవటం. దానికని చెప్పేసి స్టిచ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఒక రెండు అంగుళాలు ఎక్కువ ఉండేటట్టే చూసుకోవాలి, తక్కువ ఉండేటట్టు కాకుండా. మనకి బెల్ట్ కానీ లేదా లేదంటే ఉక్సులు కానీ అట్లా పెట్టుకున్న జిప్పు కానీ పెట్టుకునేటట్టు అయితే కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు ఎలాస్టిక్ వేసుకునేటట్టయినా తాడేసుకునేటట్టయినా మనకి వన్ ఇంచు కుచ్చు అయితే మాత్రం నీట్గా ఉండిద్ది, బాగుండిద్ది అనమాట కుచ్చు కూడా. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు లాంగ్ మొత్తం ఒకటే వీడియోలో పెట్టమంటే అక్కడ కొంచెం అక్కడ కొంచెం కట్ చేసి పెడతానమాట. తప్పకుండా లైక్ అయితే చేయడం మర్చిపోమాకండి. నాకు వీడియోస్ సబ్స్క్రైబర్ని అయ్యారు కానీ వీడియోస్ ఎక్కువ వెళ్ళడం లేదో లేకపోతే జనానికి నచ్చక చూడటం లేదో.